అందరం కూడా వెళ్దాము. మరి దేవుని మాటలు అనగానే అవి ఎంతో విలువైనవి, చాలా విలువైనవి దేవుని మాటలు అని మనందరికీ తెలుసు. అవి ఎంత విలువైనవి అన్నప్పుడు దావీదు గారు పలికిన మాట, సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను అన్నాడు. మరి నూట పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనంలో. అంటే సర్వ సంపదల కంటే, వజ్ర వైడూర్యముల కంటే విలువైన మాటలు దేవుని మాటలు, దేవుని మాటలు. అందుకే ఈ ఉదయకాలమున దేవుని మాటలు వినే ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటున్నాము. ఇక ఈరోజు మనం చూడగలిగితే, ఈరోజు నాయకులు కానివ్వండి, అలాగే ప్రజలకు కానివ్వండి, ఏమి అవసరమో అని ఒకవేళ అడగగలిగితే వాళ్ళు ఏమంటున్నారు అంటే, మనుషులకు అత్యవసరమైనవి ఒక మూడు ఉన్నాయండి అని చెబుతున్నారు. ఒకటి కూడు ఉండాలి, రెండవది గుడ్డుండాలి, మూడవది గృహం ఉండాలి అని చెబుతున్నారు. అంటే ఆహారం ఉండాలి, బట్టలు ఉండాలి, మంచి ఇదిగోనండి ఒక నివాసం అంటే నివసించడానికి ఒక గృహం ఉండాలి అని చెబుతున్నారు. కాన, కపుడ, ఔరు మకాన్, ఈ ఈ మూడు ఈ మూడు ఏవైతే ఆహారం ఉన్నదో మూడు పూటలు అన్నం ఉండాలి, ధరించడానికి వస్త్రాలు ఉండాలి, అలాగే నివసించడానికి ఒక గృహం ఉండాలి అని ఈ మూడండి మనుషులకు అత్యవసరమైనవి అని చెబుతున్నారు. చాలా అవసరం అండి అని చెబుతున్నారు. అయితే మనం ఆలోచన చేయగలిగితే అసలు ఏంటి అవసరమైనవి, మనుషులకు అవసరమైనవి, అత్యవసరమైనవి ఏంటో మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఏమిటి అవసరమైనదో చెబుతూ బైబిల్ గ్రంథంలో నుండి మనం అందరం కూడా చూడగలిగితే, దయచేసి అందరం కూడా లూకా సువార్త లూకా సువార్త పదో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు చాలా జాగ్రత్తగా మనం అందరం కూడా చదువుకుందాము. లూకా సువార్త పదో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు చదువుకుందాము. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మార్తా, ఇక్కడ సందర్భం ఏంటంటే మార్త గారు యేసుక్రీస్తు వారిని తమ గృహములోనికి ఆహ్వానించింది. ఆహ్వానించి ఆమె పనుల్లోనికి ఆమె వెళ్ళిపోయింది. ఆమె పనుల్లోనికి ఆమె వెళ్ళిపోయింది.
ఇక ఎలాంటి పనుల్లోకి వెళ్ళిపోయిందంటే చాలా బిజీ షెడ్యూల్, టూ బిజీ అంటాం కదండి, టూ బిజీ అంటాం కదండి. అలాగే యేసుక్రీస్తు వారు ఇంటికి వచ్చారు, ఇక ఏదేదో చేసి పెట్టాలి అని ఆ బిజీలోనికి వెళ్ళిపోయింది. అయితే ఆమెకు ఒక సహోదరి కూడా ఉంది, మరియా. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను అని మనం చదువుకుంటాము. అంటే ఒకరేమో ఆయన నోటి నుండి వచ్చే మాటలు విని నా జీవితాన్ని సరిచేసుకోవాలని మరి అనుకుంటుంటే, ఒకరేమో ఆయన నోటికి ఏదైనా పెడితే బాగుండు అని మరొకరు అనుకుంటున్నారు. అలాంటి సందర్భంలో అక్కడ మార్త మరియా అక్కడ ఆయన పాదముల యొద్ద కూర్చుండి బోధ వింటుంటే నాకు ఏమి హెల్ప్ చేయటం లేదని కోపంతో వచ్చి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి, అందుకు ప్రభువా, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు. చాలా పనులు పెట్టుకుందండి, చాలా పనులు పెట్టుకుంది, టూ బిజీ టూ బిజీ. అందుకే అక్కడ యేసుప్రభు వారు అంటున్నారు, అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే అంటున్నాడు, ఒక్కటే అంటున్నాడు. అది ఏంటయ్యా అంటే అది ఏంటయ్యా అంటే నలభై రెండో వచనంలో మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఇంతకీ ఏంటి ఉత్తమమైనది, ఏంటి అవసరమైనది అంటే క్రీస్తు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినటము, ఆయన బోధ వినటము. ఈరోజు మనం చేస్తున్నది అదే. ఉదయము లేవగానే ఆయన మాటలు వింటున్నాము అంటే అది ఉత్తమమైనది, అది ఒక్కటే అవసరమైనది, అది ఒక్కటే అవసరమైన. ఆ తర్వాత ఏదైనా, ఆ తర్వాతే ఏదైనా. అందుకేనండి మానవ జీవితంలో అత్యవసరమైనది దేవుని మాటలు వినటము, దేవుని మాటలు వినటము. మరి యేసుక్రీస్తు వారు కూడా ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన శిష్యులకు కూడా ఏమిచ్చి వెళ్ళిపోయాడో బైబిల్ గ్రంథంలో మీరు చూడగలిగితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము, అందరం కూడా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము దయచేసి పద్నాలుగో వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. పదిహేడు పద్నాలుగు, వారికి నీ వాక్యమిచ్చి ఉన్నాను. ఎవరికి? శిష్యులకు. వారికి నీ వాక్యమిచ్చి ఉన్నాను, నీ వాక్యమిచ్చి ఉన్నాను. ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు, వెళ్ళేటప్పుడు, వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళ పిల్లలకి ఇంతో అంతో మనం డబ్బులు ఇస్తాము.
డబ్బులు ఇస్తాం మనము, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్లు ఇస్తాం మనము. కానీ యేసుక్రీస్తు వారు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ శిష్యులకు ఏమిచ్చాడయ్యా అంటే వాక్యం ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నీ వాక్యం ఇచ్చి ఉన్నాను. ఎందుకంటేనండి అవసరమైనది ఒక్కటే, అదే వాక్యము, వాక్యము, వాక్యము. మరి అవసరమైన వాక్యము కొరకు మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం మీరు ఆలోచించండి. విలువైన వాక్యము కొరకు మనం ఎంత టైమును మనం కేటాయిస్తున్నామో, మనం స్పెండ్ చేస్తున్నామో మీరు ఆలోచించండి. ఎంత అవసరం అంటే ఎంత అవసరం అంటే ఈ వాక్యము ఎందుకంత అవసరము అన్నప్పుడు అండి, యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో ఏమని రాయబడిందంటే, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. కింద పరిశోధించుడి. ఎందుకండి వాక్యము అంటే అవి నిత్య జీవాన్ని మనకు ఇచ్చేటివి. ఈ వాక్యము నిత్య జీవాన్ని మనకు తెచ్చిపెట్టేది, నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్ళేది ఇదిగోనండి ఈ సజీవమైన వాక్యము, ఈ వాక్యము, ఈ వాక్యము. మరి మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళే ఈ వాక్యము కొరకు మనము స్పెండ్ చేసే టైం ఎంత మీరు ఆలోచించండి, స్పెండ్ చేసే టైం ఎంత మీరు ఆలోచించండి. అందుకే మనుషులకు అత్యవసరమైనది ఇదిగోనండి, క్రీస్తు పాదముల యొద్ద కూర్చుండి ఆయన వాక్యము వినటము అది ఉత్తమమైనది, అదే మనుషులకు అత్యవసరమైనది, అత్యవసరమైనది. రైట్, ఇక ఈరోజు మనం నేర్చుకునే ఆ అంశము లేదంటే టైటిల్ ఏంటి అన్నప్పుడు, దేవుడు ఐగుప్తు